అగ్రిమెంట్ ప్రకారం ఇన్ టైంలో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ హ్యాండ్ ఓవర్ చేయకపోవడంతో ఆగ్రహం చెందిన కస్టమర్లు వాసవి అర్బన్ అపార్ట్మెంట్స్ ముందు ధర్నాకు దిగారు. వాసవి గ్రూప్ వారు ఈ అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. టైం ప్రకారం ఫ్లాట్స్ చేతికి రాకపోవడంతో కస్టమర్లు ఆందోళన చెందుతున్నారు. పెద్ద ఎత్తున కస్టమర్లు వాసవి అర్బన్ ముందు ధర్నాకు దిగడంతో ఉద్రిక్తత నెలకొన్నది. తమ సమస్యపై ప్రభుత్వ అధికారులు తక్షణమే స్పందించి పరిష్కరించాలని బాధితులు కోరుతున్నారు.
ఓపెన్ చేయండి, లాక్ ఓపెన్ చేయండి. రికార్డ్ చేస్తా, రికార్డ్ చేస్తా, రికార్డ్ చేస్తా, చెయ్యి. లాక్ ఓపెన్ చేయండి సార్, లాక్ ఓపెన్ చేయండి, లాక్ ఓపెన్ చేయండి సార్. లేడీస్ ఉంటారు, రమ్మని చెప్పండి. లేడీస్ కస్టమర్స్ మీద అరవకూడదు.
ఈ సంఘటన బాచుపల్లిలో జరిగింది.